మంచి మాటలు. కష్టాల నుండి గట్టెక్కే ఉత్తమ మార్గం కష్టాలను భరించడమే. క్రమశిక్షణ అన్నది ఆపద అనే పాఠశాలలో నేర్చుకోబడుతుంది. క్రమబద్ధతను పాటించకుండా సంపద, పరాక్రమం లేకుండా విజయం, ఉపకార గుణం లేకుండా పేరు, ఆధ్యాత్మిక అజ్ఞానం లేకుండా ముక్తి లభించవు. కృతజ్ఞత అనేది ఒకరిపట్ల చూపవలసిందే కాని ఒకరి నుండి ఆశించవలసింది కాదు. గొప్పవాటిని, చిన్నవాటిని, ఇలా రెండింటిని ప్రేమించేవాడే ఉత్తమమైన ప్రార్థన చేసేవాడు. పక్షపాత భావన అజ్ఞానపు శిశువు. ప్రతీకారం ద్వారా పగ నిర్మూలనం కాదు, రాజాజీ. ప్రేమింపబడడం కంటే కూడా నమ్మకస్తుడిగా ఉండడం అన్నదే ప్రశంసనీయం. పుస్తకం విలువను ధర కాదు దాని ఉపయోగం నిర్ణయిస్తుంది. పూజ, ఉపవాసాలు ఆత్మబలాన్ని పెంచే ఆధ్యాత్మిక వ్యాయామాలు. మదలింపు తరువాత ప్రోత్సహించడమన్నది వాన తరువాత వచ్చే ఎండలాంటిది. మన అవసరాలు ఎంత తగ్గితే దేవుడికి మనం అంత చేరువ అవుతాము. మంచి సంకల్పాలు మంచి ప్రవర్తనకు బీజాలు. మరొకరి జీవితంలో సంభవిస్తున్నంత వరకు ప్రతి ఒక్కటి తమాషాగానే ఉంటుంది. మీ మనసుకు శిక్షణనిచ్చి అభివృద్ధి పరచడం అన్నది మీ కర్తవ్యం. దేవుడే ప్రేమ, ప్రేమే దేవుడు. ఎప్పుడూ ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న. ఏమాత్రం ఉత్పత్తి చేయకుండా ఆరగించే జీవి మనిషి మాత్రం. జీవిత పరిజ్ఞానం లేని గ్రంథాలు నిష్ప్రయోజనాలు. రహస్యాన్ని కాపాడడం, తగిలిన గాయాన్ని మరచిపోవడం, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఈ మూడూ చాలా కష్టతరమైన పనులు. విద్యను ఆర్జించడం కంటే కూడా అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడం చాలా కష్టం. మనం సమాధానంలో భాగం కావాలి కాని సమస్యలో భాగం కాకూడదు. గతం నుండి నేర్చుకోండి, కాని దాని కారణంగా దిగులుపడకండి. మరమ్మత్తు చేయలేని దాన్ని గురించి బాధపడరాదు. మంచి చెట్టు చెడు ఫలాన్ని ఇవ్వనట్లే కుళ్ళిన చెట్టు మంచి ఫలాన్ని ఇవ్వదు. ధైర్యం కేవలం పురుషుడి సొత్తు కాదు. మగవారిలాగా స్వతంత్రులం అని స్త్రీలు భావించాలి. కవి అన్నవాడు ఎప్పుడూ ఆకలితో అలమటించేవాడుగా గాని లేదా భగ్న ప్రేమికుడిగా గాని ఉండాలి. అదృష్టం సంసిద్ధంగా ఉన్న మనస్సునే వరిస్తుంది. మీ మనసును లగ్నం చేసే ప్రయత్నాన్ని మీరు కొనసాగిస్తే మీరు అన్నింటినీ సాధించవచ్చును. చేసే పనిలో సంతోషాన్ని వెతుక్కోండి. డబ్బును తానుగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. నవ్వగలిగినంత వరకు మనిషి పెదవాడు కనేకారు. జూదంతో పోగొట్టుకున్న డబ్బు జూదరిని ఆటతో ఎలా కట్టిపడేస్తుందో అదేవిధంగా అనారోగ్యం, దుఃఖం అన్నవి జీవితం పట్ల ప్రేమను పెంచుతాయి. చదివిన పుస్తకాల నుండి జ్ఞానాన్ని పొంది పాఠాలను నేర్చుకోవడమే చదువు ఉద్దేశ్యం. ప్రేమ సన్నపడ్డప్పుడు తప్పులు బలపడతాయి. ఇతరుల దృష్టిని ఆకర్షించాలని చేసే పనులు అనర్ధహేతువులు. గొప్ప అంశాలు రూపొందేదే కర్మాగారం. మనలో తప్పులు లేకుండా ఉంటే ఇతరులలో తప్పులను చూసినప్పుడు మనకు ఆనందం కలుగదు.
ప్రతి అవకాశంలో నిరాశావాది కష్టాన్ని చూడగలిగితే ప్రతి కష్టంలోనూ ఆశావాది ఒక అవకాశాన్ని చూస్తాడు. చిన్న చిన్న గొడ్డలి పెట్లే మహావృక్షాన్ని సహితం పడదోస్తాయి. నాకు గతాలు లేవు. కాలం వాటిని కబలించింది. రేపు అన్నది లేకపోవచ్చు. కాని ఈ రోజు మాత్రం నా దగ్గరుంది. ఎప్పుడూ క్రొత్తనే కోరుకుంటుంది మానవత. పంచుకున్న రహస్యం అందరికీ తెలుస్తుంది. అర్బిక్. సౌందర్యంతో కూడిన వస్తువు నిరంతరమైన ఆనందాన్ని ఇస్తుంది. సంతృప్తి పేదవానికి సంపద ఇస్తుంది. అసంతృప్తి ధనవంతుణ్ణి పేదవానిగా చేస్తుంది. మనిషిలో ఇదివరకు ఉన్న పరిపక్వతను వ్యక్తపరిచేదే విద్య.